Hello everyone, welcome to Hobbies with Harini. ఈరోజు నేను ఆంధ్రా స్టైల్ మామిడికాయ పప్పు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. పచ్చి మామిడికాయల సీజన్ వచ్చిందంటే అందరూ తప్పకుండా చేసుకునేది మామిడికాయ పప్పు. నేను ఈరోజు పప్పు కూరను ఈజీగా ఫాస్ట్గా కుక్కర్లో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నేను చెప్పినట్టు టిప్స్ మరియు కొలతలు ఫాలో అయితే మీకు కరెక్ట్ కన్సిస్టెన్సీతో పప్పు కూర 10 నిమిషాల్లో రెడీ అవుతుంది. ఈ టేస్టీ మామిడికాయ పప్పు ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. నేను పప్పు కూర చేసుకోవటం కోసం రెడ్ దాలు, ఎల్లో దాలు రెండు కలిపి తీసుకుంటానండి. మీకు ఎలా కావాలంటే అలా తీసుకోండి. ఇవి అన్పాలిష్డ్ దాల్ నేను యూస్ చేసేవి, అందుకని కొంచెం ఒక గంట ముందు నానబెట్టాలి. ఒక కప్పు దాల్ తీసుకున్నాను నేను. ఒక కప్పు దాలు శుభ్రంగా కడుక్కుని 1కి 2 వాటర్ పోసుకుని నానబెట్టుకున్నాను నేను ముందే. ఇదిగోండి, ఇలా కుక్కర్లో నానబెట్టుకున్న పప్పులోకి ఒక మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసుకుంది, అలాగే 5 నుంచి 6 పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజు టమాటా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ కారము, అలాగే 1/4 టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. మామిడికాయ ముక్కల్ని మాత్రం వీటిల్లో కలపకుండా ఒక గిన్నెలో పెట్టి మధ్యలో ఇలా పెట్టుకుని కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టుకుందాము. ఎందుకంటే మనకి మామిడికాయలు ఒక్కోసారి పులుపు ఎంత ఉంటుందో తెలియదు కదా, ఇలా విడిగా ఉడికించుకుని కలుపుకుంటే మనకి పప్పు కరెక్ట్గా వస్తుంది పులుపు. ఇలా కుక్కర్ పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో 2 నుంచి 3 విజిల్స్ చాలండి. ఎందుకంటే డైరెక్ట్గా ఉడికిస్తున్నాం కదా, ఎక్కువ టైం ఉంచితే పప్పు పేస్ట్లా అయిపోతుంది, అలా అయితే టేస్ట్ బాగోదు. మీడియం ఫ్లేమ్ మీద 2 నుంచి 3 విజిల్స్ చాలండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇదిగోండి, ప్రెషర్ అంతా పోయినాక నేను మీకు చూపిస్తాను పప్పు. పప్పు కరెక్ట్గా ఉడికిపోయింది. ఈ మామిడికాయ ముక్కల గిన్నెను మాత్రం పక్కకు తీసి పెట్టుకోండి ఫస్ట్. పప్పును మాత్రం ఇలా గరిటతో ఇలా పక్కకు అనేస్తే మెత్తగా అయిపోతుందండి. మీకు ఎంత మెత్తగా కావాలో అంత నలుపుకోండి, సరిపోతుంది. ఒక టీ స్పూన్ సాల్ట్ కూడా వేసుకుని పప్పు, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అన్నీ కలిసేటట్టు ఒక్కసారి తిప్పుకోండి. ఇప్పుడు ఇందులోకి మన ఉడికిన మామిడికాయ ముక్కలు ఉన్నాయి కదా, మీరు హాఫ్ కలిపి చూసుకోండి పులుపు. మీకు పులుపు సరిపోయింది అనుకుంటే ఆ ముక్కలు ఉంచేసేయండి. ఒకవేళ పులుపు చాలకపోతే మళ్ళీ కలుపుకోండి. అందుకోసమే ఇలాగ విడిగా ఉడికిచ్చింది మనము. నాకు అన్నీ సరిపోయింది పులుపు, అందుకే మొత్తం ముక్కలు కలిపేస్తున్నాను నేను. మీరు పులుపు చూసుకుని మాత్రం కలుపుకోండి ముక్కలు. ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ కొత్తిమీర వేసి మొత్తం అంతా కలిసేటట్టు కలిపేసుకుంటే మన పప్పు అయితే రెడీ అయిందండి. ఇప్పుడు తాలింపు వేసుకుందాము. తాలింపు కోసం ఒక కడాయిలో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఒక 5-6 వెల్లుల్లిని బాగా చితిపి వేసుకోవాలండి. 1 టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మస్టర్డ్ వేసుకుని, అలాగే ఎండుమిర్చి, కరేపాకు, కొంచెం ఇంగువ వేసుకుని తాలింపు బాగా వేయించుకోవాలండి. ఈ తాలింపుని మనం మామిడికాయ పప్పులో కలిపేసుకుంటే మన టేస్టీ మ్యాంగో పప్పు రెడీ అయిపోతుందండి. చూడండి ఎంత సింపుల్, కుక్కర్లో మనకైతే 10 minutesలో అయిపోతుందండి ఈ పప్పు. మీరు విజిల్ అది కూడా చూసుకుని ఎక్కువ రానివ్వకుండా ఉంటే కన్సిస్టెన్సీ కూడా మనకు కరెక్ట్గా వస్తుంది, మరీ పేస్ట్ అవ్వకుండా. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ఒకవేళ చేస్తే గనక ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టైం ఇలాగే ఇంకొక క్విక్ అండ్ సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.